వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ఆరో పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతి చే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో మత్తయి సువార్తలోని అరిమతయి యోసేపు అనే వ్యక్తిని గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ రోజు మరికొన్ని విషయాలను ధ్యానం చేసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయనను గురించి మనం రెండు విషయాలను ఇప్పుడు చూసుకున్నాం. మొదటిదేమో ఆయన ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. ధైర్యాన్ని కూడగట్టుకుని పిలాతు దగ్గరకు వచ్చి యేసు మృతదేహాన్ని తనకివ్వమని అడిగినట్లుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని యేసుక్రీస్తు ప్రభు వారిని సరి అయిన విధంగా సమాధి చేయడానికి తనకున్న ఆ యొక్క అవకాశాన్ని ఆయన సద్వినియోగపరుచుకున్నట్లుగా మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేసుకుని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన దాతృత్వం కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే యోహాను సువార్తను మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుండి ఆ మాటలు మనం చదువుకుంటే, అటు తర్వాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు నొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను. కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదట రాత్రివేళ ఆయన ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను. అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు వానికి పూసి దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే మృతదేహాన్ని యోసేపు ఒకడు తీసుకొని వస్తూ ఉన్నాడు. కానీ వారి ఆచారం ప్రకారం, వారి సాంప్రదాయం ప్రకారము సమాధి చేసే ముందర ఏమేమి చేయాలో అవన్నీ చేస్తూ సమాధికి సిద్ధపరిచే ఆ కార్యక్రమంలో యోసేపుతో పాటు రహస్యంగా యేసుక్రీస్తును వెంబడించిన నికోదేము అనే వ్యక్తి కూడా ఈసారి యోసేపుకు సహకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారిద్దరూ కలిసి ఆ యొక్క బోళమును కలిపిన అగరు తీసుకుని వచ్చి యేసుక్రీస్తు యొక్క మృతదేహమునకు పూసి సమాధి కొరకు సిద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ బోళం కూడా కాస్ట్లీగా ఉన్నదే. అంతేకాకుండా ఆ యొక్క సమాధిని మనం జ్ఞాపకం చేసుకుంటే అది ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్తలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది అరవై వచనాలను మనం చూస్తే ఇక్కడ యోసేపు ఆ దేహం ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ తప్ప మిగిలిన మూడు సువార్తలలో అది క్రొత్త సమాధి, ఎవరునూ అక్కడ ఉంచబడలేదు అనే మాటలే తెలియజేయబడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ మత్తయి సువార్తలో మనం చూస్తే యాభై తొమ్మిది అరవై వచనాలలో తాను రాతితో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో మృతదేహము నుంచెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన తన కొరకు ఏర్పాటు చేసుకున్న ఆ యొక్క సమాధిని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మృతదేహాన్ని పెట్టడానికి, సమాధి చేయడానికి ఆయన ఉపయోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి నికోదేము గాని అరిమతయి యోసేపు గాని దాతృత్వం కలిగిన జీవితాన్ని జీవించారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా దేవుని యొక్క కుమారుని కొరకు తమ యొక్క ఆస్తులను ఏమాత్రం కూడా వారు బిగబట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు, కానీ ధారాళంగా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన ఆ పనిని చేస్తూ ఉన్నాడో, యెషయా గ్రంథంలోని ఒక వచనాన్ని ఆయన ప్రవచనాన్ని నెరవేరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథము తొమ్మిదవ వచనంలోని రెండవ భాగంలో మనం చూస్తే, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు మనం చూస్తే అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమించబడెను, కానీ ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. ఈ ప్రవచనం నెరవేర్చబడడానికి అరిమతయి యోసేపును ఒక రకంగా దేవుడు ఉపయోగించుకున్నాడు. దేవుని చేత ఆ విధంగా వాడబడడానికి అరిమతయి యోసేపు కూడా సమ్మతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ ప్రభు అయిన యేసుక్రీస్తును కేవలం రహస్యంగా వెంబడించడం మాత్రమే కాదు, కానీ అవకాశం వచ్చినప్పుడు దానిని సద్వినియోగపరచుకోవడం మాత్రమే కాకుండా తన దగ్గర ఉన్నది ధారాళంగా ఇవ్వడానికి కూడా ఆయన వెనకాడలేదు అనే సత్యాన్ని మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. దానిని బట్టి ఆయన ఏదైతే చేస్తూ ఉన్నాడో అది ఖచ్చితంగా దేవుని చేత ఆశీర్వదింపబడుతుందని మనం నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట చెప్తూ ఉన్నారు, నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో నా తండ్రి ఎదుట వానిని కూడా నేను ఒప్పుకుంటాను అనే మాట చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ నికోదేము అలాగే అరిమతయి యోసేపు వీళ్ళిద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతుకున్నంత వరకు ప్రజల దగ్గర ఆయనను ఒప్పుకోలేదు. కాబట్టి కొంతమంది చెప్పే మాట ఏంటంటే, తర్వాత ఎంత చేసినప్పటికీ కూడా ఒప్పుకోలేదు కాబట్టి యేసుక్రీస్తు మాట్లాడిన మాటను బట్టి వీళ్ళని ఆయన ఒప్పుకోడు అని కొంతమంది అంటూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా మనము దైవికంగా ఆలోచన చేసినట్లయితే వారు నోటితో ఒప్పుకోకపోయినప్పటికీ అంతరంగంలో ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఖచ్చితమైన విశ్వాసం వారికి ఉంది. కాబట్టి రహస్యంగా వాళ్ళు వెంబడిస్తూ ఉన్నారు. దేవుడు బాహ్యాన్ని చూసేవాడు కాదు, కానీ అంతరంగమును చూసేవాడని మనకందరికీ ఖచ్చితంగా తెలుసు. కాబట్టి శిలువ మీద దొంగ కూడా చివరి క్షణంలో ఎప్పుడైతే ఆయన నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడో, నిశ్చయంగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనే మాట చెప్తూ ఉన్నాడు. వీళ్ళైతే బయటకి ఒప్పుకోకపోయినప్పటికీ ఆయనను చూసిన దినం మొదలుకొని ఆయనను దేవుని యొక్క కుమారుడని గ్రహించి వెంబడిస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి అది మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు వారికి ఏది తెలియదు, తెలియంది కాదు. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా సమస్తము చేసిన దేవునికి మరుగైనది ఏదైనా కలదా అని మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు దృష్టికి ఏది కూడా మరుగైనది కాదు. ఆయన ఎన్నుకున్నప్పుడే ఇస్కరియోతుకు యూదా కూడా తనను అప్పగిస్తాడని తెలుసు. అయినా కొన్ని లేఖనాలు నెరవేరడానికి ఆయన ఖచ్చితంగా ఇస్కరియోతు యూదాను కూడా ఎన్నుకున్నాడు. ఆ ప్రకారమే ఈ నికోదేమును అలాగే అరిమతయి యోసేపు కూడా రహస్యంగా వెంబడిస్తూ ఉన్నారు అని అంటే లోకరీతిగా తాత్కాలికంగా భయపడుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు దేవుని కొరకు దేవుని కార్యాలు చేయడానికి వాళ్ళు వెనకాడనని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నమ్మి ఉంటాడు. కాబట్టి వారు లోకరీతిగా నోటితో తమ యొక్క ఒప్పుకోలును ఒప్పుకోకపోయినప్పటికీ అంతరంగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు పక్షాన పట్ల వారు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి ఖచ్చితంగా తండ్రి అయిన దేవుని ముందర యేసుక్రీస్తు ప్రభు వారు వారిని ఒప్పుకునేవాడుగానే ఉంటాడు. ఈ సత్యాన్ని మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం కేవలం నమ్ముకున్నామనేది కాదు, కానీ క్రియల్లో దానిని మనం కనబరిచే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే రహస్యంగా చూసే మన తండ్రి మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ నికోదేము అలాగే అరిమతయి యోసేపు అనే ఇద్దరికి కూడా రహస్యంగా చూసే తండ్రి ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇస్తాడు, ఇచ్చాడు అని మనం నమ్ముతూ మనం కూడా అటు జీవితం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభ నీవు మాకు అనుగ్రహించిన ఈ ఆహారం బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యం మీరే నాటి భద్రపరిచి ఫలింపజేసి నీ వాక్య ప్రకారము తమ జీవితాన్ని మలుచుకున్న కృపను ప్రతి వారికి మీరే దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్.